అందరికీ నమస్కారం. కర్నూలు పార్లమెంట్ సెగ్మెంట్స్లో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలను చూసుకున్నట్లయితే ఇక్కడ ఏ పార్టీ ప్రధానంగా గెలవబోతుంది, ఏ పార్టీ ఇక్కడ ఎక్కువ స్థానాల్ని గెలవబోతుంది అన్న ఒక విశ్లేషణ మనం చూసుకున్నట్లయితే గతంలోన ఉమ్మడి అటు నంద్యాల మరియు కర్నూలు జిల్లా ఈ రెండు ఉమ్మడిగా ఉన్నప్పుడు ఇక్కడ 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది మొత్తం అన్ని సీట్లు క్లీన్ స్వీప్ చేసింది. 14 సీట్లు క్లీన్ స్వీప్ చేసింది. అలాగే 2024 ఎన్నికలు రాబోతున్న తరుణంలో ప్రస్తుతం ఇక్కడ ఏ పార్టీ దాని బలాన్ని నిరూపించుకోకపోతుంది, ఏ పార్టీ ఇక్కడ తన ఉనికిని చాటబోతుంది, ఏ పార్టీ ఇక్కడ బలంగా పాతుకోపోతుంది అన్న ఒక విశ్లేషణ చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఒక సర్వే అనేది నిర్వహించారు. ఆ సర్వే అనేది ఏంటంటే రేస్ పొలిటికల్ కన్సల్టెన్సీ అనే సర్వే సంస్థ అనేది కర్నూలు జిల్లాలోన ఏ పార్టీకి ఎన్ని స్థానాలు వస్తాయి, ఏ అభ్యర్థి ఇక్కడ గెలవబోతున్నారు, ప్రధానంగా ఇక్కడ 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 7 అసెంబ్లీ స్థానాల్లోన ఏ పార్టీకి ఇక్కడ మెజారిటీ రాబోతుంది, ఏ పార్టీ ఇక్కడ గెలుపు అవకాశాలు దక్కించుకుంటుంది అని ఒక సర్వే అయితే చేశారు. ప్రధానంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అందులో ప్రధానంగా కర్నూలులో ఇక్కడ వైసీపీ గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ చెప్తుంది. అలాగే పత్తికొండలో కూడా వైసీపీ గెలవబోతుంది. కోడుమూరు చూసుకున్నట్లయితే ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఇక్కడ కూడా వైసీపీ బలపరిచిన అభ్యర్థి గెలవబోతున్నాడు. తర్వాత ఎమ్మిగనూరులో కూడా వైసీపీ అభ్యర్థి గెలవబోతుంది. తర్వాత మంత్రాలయం వైసీపీ అభ్యర్థి గెలవబోతున్నారు. ఆదోని వైసీపీ, ఆలూరు వైసీపీ. ఇలా 7 అసెంబ్లీ స్థానాలు చూసుకున్నట్లయితే రేస్ పొలిటికల్ కన్సల్టెన్సీ వైఎన్ఆర్ వీళ్ళ ఇచ్చిన సర్వే ప్రకారం కర్నూలు జిల్లాలో 7 స్థానాలకు గాను 7 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దక్కించుకునే అవకాశం ఉందని వీళ్ళు ప్రధానంగా చెప్పుకుంటున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా మంత్రాలయం నియోజకవర్గం చూసుకున్నట్లయితే 2009 నుంచి 2019 వరకు ఇక్కడ బాలనాగిరెడ్డి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. అలాగే 2024లో కూడా ఆయనకి ఇక్కడ గెలిచే అవకాశం ఎక్కువగా ఉందని ఈ సర్వే సంస్థ అనేది చెప్తుంది. ప్రధానంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది నాలుగోసారి కూడా మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి కాబోతున్నారు ఇక్కడ ఎమ్మెల్యేగా అని మనం చెప్పుకోవచ్చు. గతంతో పోలిస్తే ప్రస్తుతం కూడా ఇక్కడ రాయలసీమ ప్రాంతం కర్నూలు ఒకటి. ఈ ప్రాంతాలలో మరీ ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లాలో 7 అసెంబ్లీ స్థానాలు గెలుచుకోబోతుందని ఇక్కడ మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు.